నమస్కారం, welcome to Ninnu Kori. ఇక కథలోకి వెళ్తే ఆతృతగా సెల్ ఫోన్లో టైం చూశాను. రాత్రి ఏడు గంటలవుతుంది. నా పక్కన కూర్చున్న ఆశా, మౌని, సుజాతలు పుస్తకాల్లో తలదూర్చి చాలా సీరియస్గా చదువుతున్నారు. నాకేమో సూర్యని, అతను ప్రాక్టీస్ చేస్తున్న డ్రామా రిహార్సల్స్ని చూడాలని ఎంతో టెన్షన్గా ఉంది. ఇంకో వారం రోజులు మాకు degree final year final exams, కాలేజ్కేమో preparation holidays. ఇంట్లో ఒక్కలమే అయితే చదవలేమని నేను, ఆశ, మౌని, సుజాత కలిసి సుజాత వాళ్ళింట్లో కంబైన్డ్ స్టడీ చేస్తున్నాం. సూర్య నాకు క్లాస్మేటే కాదు, అంతకంటే ఎంతో ఎక్కువ. అసలు నేను ఈ కంబైన్డ్ స్టడీకి రెగ్యులర్గా వస్తున్నదే సూర్య కోసం. రోజుటిలాగే ఇప్పుడు కూడా అతన్ని చూడాలి, కలవాలన్న తాపత్రయంతో చదువుతున్నదేది నా బుర్రలోకి ఎక్కట్లేదు. నా టెన్షన్ అబ్జర్వ్ చేసిందేమో, ఏ మంజు, నీ బుర్ర ఎక్కడో ఉన్నట్టుంది, నువ్వు గట్టిగా చదవే అని ముసిముసి నవ్వును దాచుకుంటూ అల్లరిగా అంది ఆశ. దాని వంక గుడ్లూరిమి సీరియస్గా చూశాను. ఎల్లుండి మా కాలేజ్ యాన్యువల్ డే. ఇది ఫైనల్ ఇయర్ కాబట్టి మాకు ఇదే లాస్ట్ యాన్యువల్ డే. ఎల్లుండిన జరగబోయే కల్చరల్ ప్రోగ్రామ్స్లో సూర్య ఓ డ్రామాలో యాక్ట్ చేస్తున్నాడు. దాని రిహార్సల్స్ జాక్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. జాక్ ఇల్లు ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలోనే. రాత్రి ఎనిమిది గంటలకల్లా రిహార్సల్స్ కంప్లీట్ చేసుకుని సూర్య వెళ్ళిపోతాడు. ఈ లోపే వెళ్ళాలి. తల కదపకుండా కళ్ళు మాత్రం అటు ఇటు తిప్పి గోళ్ళు కొరుక్కుంటూ సుజాత వంక చూశాను. నేను సూర్య కోసం రోజు ఇంత ఎగ్జైట్ అవుతున్నాను కదా, సూర్య కూడా నా కోసం ఇలాగే ఎదురు చూస్తున్నాడా? ఈరోజు అతన్ని బాగా అబ్జర్వ్ చేయాలి. టైం ఏడు దాటుతుంది. ఇక ధైర్యం చేసి సుజాత నేను బయలుదేరుతాను అని మెల్లగా అన్నాను నా బ్యాగ్ సర్దుకుంటూ. మళ్ళీ డ్రామానా అని నా వంక కన్నుగీటుతూ చూసింది పక్కనే కూర్చున్న మౌని. నువ్వు వస్తేరా, లేకపోతే లేదు, నేను వెళ్తున్నా అని విసురుగా లేచాను. ఇంటికెళ్ళిన తర్వాత మళ్ళీ టీవీ చూస్తూ కూర్చోకుండా బుద్ధిగా చదువుకో అంది మా కాలేజ్ ఫస్ట్ ర్యాంకర్ సుజాత. ఇక తప్పదన్నట్టు నా వెంట ఆశ, మౌనిలు కూడా కదిలారు. సుజాత కూడా వాళ్ళ అమ్మగారితో చెప్పి పదండి నేను రోడ్డు చివరి వరకు వస్తాను అంటూ వెనకాలే వచ్చింది. ఏంటే రోజు ఏడింటికల్లా వెళ్ళిపోతున్నారు, ఇలా అయితే కంబైన్డ్ స్టడీ వల్ల ఉపయోగం ఏముంది, రేపటి నుంచి మార్నింగ్ పెట్టుకుందాం అని బెదిరిస్తున్నట్టుగా అంది సుజాత. మార్నింగ్సా, మరి రేపు ఈవినింగ్ వద్దా అని కంగారుగా అన్నాను వెంటనే. నీ బొంద, ఎల్లుండేగా యాన్యువల్ డే, రేపు ఒక్కరోజు డ్రామా చూడకుండా ఉండలేవా అని కళ్ళెగరేస్తూ అదోలా నవ్వింది ఆశ. అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు ఆట పట్టిస్తున్నారన్నమాట వీళ్ళందరూ అనుకుని మూతి బిగించి ముందుకు నడిచాను. మాకు తెలుసులే మంజు, నువ్వు కంబైన్డ్ స్టడీకి వచ్చేది సూర్య కోసమే అని అంటూ నా ముందుకొచ్చి ముఖంలోకి చూసి కొంటెగా నవ్వుతూ అంది మౌని. ఆ వెంటనే ఇది అన్నిట్లోనూ రివర్సేనే, ఆ సూర్య అసలు దీని వంకే చూడ్డు, అమ్మాయిల్ని చూస్తే చాలు తలంచుకుని ముద్దపప్పులా వెళ్ళిపోతాడు, ఇదేమో రివర్స్లో వాడి వెంట పడుతుంది అని మౌనితో అని నా వంక చూస్తూ గట్టిగా నవ్వింది ఆశ.
దాని వంక మళ్ళీ గుడ్లురుముతూ సీరియస్గా చూశాను. వాణ్ణేమైనా అంటే చాలే బాబు, చంద్రముఖిలాగా ఆ చూపుకటి మార్చవే తల్లి మార్చు అంటూ నుదురు చరుచుకుందది. సూర్య చాలా మంచోడే, అతని వాడోగిడు అంటే నాకు ఏదోగా ఉంటుంది నిదానంగా చెప్పాను. సరే తల్లి, ఇప్పుడు నువ్వు ఇంకో డ్రామా మొదలుపెట్టకు, ఎలాగో వెళ్ళి ఆ డ్రామా చూడాలిగా అని వెటకారంగా అంది ఆశ. జాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఏడున్నరైంది. గేటు దాటి గుమ్మం లోపలికి వెళ్ళకముందే సూర్య గొంతు గట్టిగా వినిపించింది. నన్ను మన్నించు సౌందర్యరాశి, శిల్పం నుండి మానవ రూపమై నీవు నా ఎదుట నిలిచినా నిన్ను ఒక శిల్పంలోని ఉద్వేగ భావ ప్రకటన రూపంగానే భావించి తిని తప్ప మరే వలుపు తలుపు చేయలేకపోతిని. నా మనసు చలించకపోవడం నేను చేసిన అపరాధమే. దానికి శిక్ష నాకు విధించకుండా నా పొరపాటుకు నిన్ను నీవు శిక్షించుకుని మరల శిల్పంగా మారిపోతివా అని బాధపడుతున్న గొంతుతో బిగ్గరగా అతని పోర్షన్ డైలాగులు చెబుతున్నాడు సూర్య. ప్రాక్టీస్ చేసి చేసి ఎమోషన్స్ పలికించడంలో పూర్తి గ్రిప్ సాధించిన అతని మాటల్ని వింటుంటే నాకు ఒళ్ళంతా అదోలా అయిపోయింది. అందరికంటే ముందే ఆ గదిలోకి వెళ్ళి కూర్చున్నాను. ఎదురుగా సూర్య. అతను డైలాగులు చెబుతూనే ఉన్నాడు. ఆ డైలాగులు వింటూ ఎమోషనల్ అవుతున్నాను. ఒళ్ళు గగురు పొడుస్తుంది. సూర్యకి ఎలా ఉందో మరి. రెప్పమాల్చక అతన్ని చూస్తున్నా. ఊహు, సూర్య నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. అతనికి ఎదురుగా నిలబడున్న జాక్ వంకే చూస్తూ డైలాగులు చెబుతూనే ఉన్నాడు. నిన్నటి వరకు మధ్య మధ్యలో స్క్రిప్ట్ పేపర్లోకి చూసి డైలాగులు చెప్పేవాడు. ఈరోజు చూడకుండానే చెప్పేస్తున్నాడు. జాక్ది అందమైన ఆడ శిల్పం పాత్ర. డైలాగులు తడబడుతూ చెప్తున్నాడు. జాక్ వాళ్ళ అమ్మగారు మాకు స్నాక్స్ పెట్టారు. సమయం ఎలా గడిచిందో అస్సలే తెలియలేదు. సూర్య వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాడు. నేను నాతో పాటు ఆశ, మౌని, సుజాతలు కూడా లేచారు. సుజాత వెనక్కి వెళ్ళిపోయింది. నా చూపుల్ని చదివినట్టు ఆశ, మౌనీలు కొంచెం ముందు నడుస్తున్నారు. నేను సూర్యతో మాట్లాడాలని ఆగాను. అతను ఏమైనా మాట్లాడతాడని ఎదురు చూస్తున్నాను. జాక్ ఇంటి ముందు స్ట్రీట్ లైట్ ఉన్నా కూడా చెట్లు ఎక్కువగా ఉండడం వల్లేమో బాగా చీకటిగా ఉంది. బైక్ ఎక్కి సైడ్ స్టాండ్ తీస్తూ బాయ్ మంజు అని నా వంక చూసి అన్నాడు సూర్య. హాయ్ చెప్పలేదు, అప్పుడే బాయ్ చెప్పేస్తున్నావు అలిగినట్టుగా అన్నాను నేను. చిన్నగా నవ్వాడు సూర్య. చాలా సంతోషంగా అనిపించింది. నేను నవ్వుతూ ఈరోజు చాలా చాలా బాగా చేసావు సూర్య అన్నాను ఉత్సాహంగా. Thank you అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. ఇంకో రెండు రోజుల తర్వాత అతను నేను విడిపోతాం. చూసుకోవడానికి అస్సలు కుదరదు. మాట్లాడడానికి ఈ మాత్రం అవకాశం కూడా దొరకదు. అందుకే ఇప్పుడు ధైర్యం చేసేశాను. సూర్య నాతో పాటు కొంచెం దూరం అలా రావచ్చుగా అన్నాను.
ముందెక్కడో ఉన్న ఆశ వాళ్ళని చూస్తూ మీ ఫ్రెండ్స్ వరకా ఎక్కువ దించుతాను అని తల తిప్పి వెనక సీటుని చూపించాడు. ఊహు, నడుచుకుంటూ వెళ్దాం అన్నాను. వాచ్ వంక చూసుకుని బైక్ మీద నుంచి దిగాడు సూర్య. ఇద్దరం కలిసి పక్కపక్కన నడుస్తున్నాం. ఆనందంతో దడదడ కొట్టుకుంటుంది గుండె. నా హార్ట్ బీట్ సౌండ్ నాకు స్పష్టంగా తెలుస్తుంది. బైక్ పట్టుకుని నా పక్కన నడుస్తూ డ్రామా స్టోరీ ఎలా ఉంది అని అడిగాడు. బాగుంది ఏ అన్నాను. ఎండింగ్ కొంచెం మార్చమని అంజితో చెప్పాను. వాడు అస్సలు ఒప్పుకోలేదు అన్నాడు. ఏం మార్చమన్నావు అని ఆసక్తితో అడిగాను. క్లైమాక్స్లో ఆ అమ్మాయి మళ్ళీ శిల్పంగా మారిపోతుంది కదా, అలా కాకుండా శిల్పం అమ్మాయిలా మారి వచ్చిన తర్వాత హీరో మనసు మారినట్టుగా చూపించి ఫైన్ ఎండింగ్ ఇవ్వమన్నాను. ఆ వర్షన్లో స్క్రిప్ట్ కూడా రాసిచ్చాను. కానీ డ్రామాకి సాడ్ ఎండింగ్ అయితేనే అది చూసిన వాళ్ళని వెంటాడుతుంది అంటున్నాడు అంజీ అని కొంచెం విచారంగా చెప్పాడు సూర్య. నీదొక ఫీలింగ్, తనదొక ఫీలింగ్. కానీ డ్రామాలో హీరో మనసు మారిన తర్వాత హీరోయిన్ మళ్ళీ శిల్పంగా మారిపోవడం నాకు అంత నచ్చలేదు. హ్యాపీ ఎండింగ్ అయితే బాగుంటుంది అని చిన్నగా నవ్వుతూ నా ఫీలింగ్ చెప్పాను. నా కళ్ళలోకి చూశాడు సూర్య. సిగ్గుగా తలదించుకున్నాను. అయితే నేను చెప్పిన ఎండింగ్ బాగుందా నీకు అని కుతూహలంగా అడిగాడు. నువ్వెప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తావు సూర్య, అందుకే నువ్వంటే చాలా ఇంప్రెస్ అవుతాను అని మైమరుపులో గబుక్కున అనేసి ఉలిక్కిపడ్డాను. వెంటనే నువ్వు చాలా టాలెంటెడ్ సూర్య, నీలో మంచి రైటర్ కూడా ఉన్నాడు, ట్రై చేయి అని కవర్ చేశాను. అతను అదేం పట్టించుకోలేదు. Thank you Manjusha, ఇది నేను రాసిన డ్రామా ఎండింగ్ సీన్ అంటూ జేబులోంచి మడతపెట్టిన పేపర్ని తీసిచ్చాడు. అది చేత్తో పట్టుకుని ఆగి సూర్య ముఖంలోకి చూశాను. ఏదో తెలియని ఉద్వేగం. అతనంటే నాకు చాలా ఇష్టమని, ఎంతగానో ప్రేమిస్తున్నానని అతనితో చెప్పేయాలని బలంగా అనిపిస్తుంది. సూర్య చేయి పట్టుకుని తుల్లుతూ నడవాలనుంది. కానీ అమ్మాయిని ఇలా చొరవ చూపడం, నా ఫీలింగ్ సూర్యకి తెలియట్లేదా? అలా శీలలా ఉండిపోతాడేంటి? నేను ఆలోచనల్లో ఉండగానే ఇలా అయితే మనం మీ ఫ్రెండ్స్ని ఫాలో అవుతూ వెళ్తూనే ఉంటాం, బైక్ ఎక్కు డ్రాప్ చేస్తాను అన్నాడు సూర్య. అలా అయితే క్షణంలో దించి వెళ్ళిపోతాడు. కానీ సూర్యతో ఇంకా ఎక్కువసేపు గడపాలని బైక్ మీద వద్దన్నాను. కమన్ మంజుషా, లేట్ అవుతుందేమో అన్నాడు ఆగిన నా వంక చూస్తూ. అతని బైక్ ఎక్కడానికి నేను మోమాట పడుతున్నానని అనుకుంటున్నాడా? సరే అని ఎక్కి వెనుక కూర్చొని సైడ్ రింగ్ పట్టుకున్నాను. మొదటిసారి సూర్య బైక్ మీద ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంది. అతనికి ఇంకా దగ్గరగా ఉన్నట్టుగా ప్రపంచం మొత్తం శూన్యమైపోయి సూర్య మాత్రమే కనిపిస్తున్నాడు నా కళ్ళకి. అతన్ని ఇష్టంగా చూస్తూ సూర్య భుజం మీద మెల్లగా చెయ్యేశాను. ఏంటన్నట్టుగా తల వెనక్కి తిప్పి చూశాడు. చప్పున చెయ్యి వెనక్కి తీసేసుకున్నాను. వీడు ఏ కాలం వాడరా దేవుడా, ఆడపిల్ల బైక్ మీద వెనకాల కూర్చొని భుజం మీద చేయి వేస్తే ఏమైందన్నట్టు చూస్తాడేంటి? ఆ టచ్లోని ఫీలింగ్ కూడా క్యాచ్ చేయలేని వాడు ఇక నా మనసులోని ఆలోచనలన్నీ ఎలా క్యాచ్ చేస్తాడు?
వీడికి నా బాధ ఎప్పటికైనా అర్థమవుతుందా అసలు? నా బాధ ఇంకా నాలోనే ఉంది. నన్ను ఆశ మౌనుల దగ్గర దించాడు సూర్య. బైక్ దిగి అలిగినట్టుగా మొహం పెట్టి thanks అన్నాను. దీనికి thanks ఎందుకు అని నవ్వాడు. బైక్ రివర్స్ చేసి వెళ్ళిపోబోతున్న వాడల్లా ఆగి నా వంక చూసి, రేపు నేను రిహార్సల్స్కి రావడం లేదు, డాడీతో కలిసి చిన్న గెట్ టుగెదర్ వెళ్ళాలి అన్నాడు. ఆ మరుక్షణమే రయ్యన వెళ్ళిపోయింది అతని బైక్. అంటే సూర్య రేపు జాక్ వాళ్ళింటికి రాడా? ఈ విషయం నాకు ఎందుకు చెప్పాడు? నన్ను రావద్దనా? ఆశా మౌనీలు సూర్యుల మాటల గురించి ఏదో అంటూ నన్ను కామెంట్ చేస్తున్నారు. ఏవి బ్లాంక్ అయిన నా బుర్రలోకి వెళ్ళట్లేదు. మరో నాలుగు నిమిషాలకే మా ఇల్లొచ్చింది. రేపు కంబైన్ స్టడీకి రానని చెప్పి ఇంట్లోకి తుర్రుమని పరిగెత్తాను. యాన్యువల్ డే కోసం చూసిన ఎదురుచూపులు ముగిశాయి. సాయంత్రం ఆరు గంటలవుతుంది. కాలేజ్ క్యాంపస్ ఆడిటోరియంలో కలర్ఫుల్గా ఫంక్షన్ అట్మాస్ఫియర్తో నిండిపోయాయి. ఈ రోజు కోసమే మమ్మీతో కొనిపించుకున్న హెవీ లుక్ పంజాబీ డ్రెస్ వేసుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ నన్నే చూస్తున్నారు. నేనేమో సూర్య కోసం. నాలుగు గంటలకే కాలేజ్కి వచ్చాను. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కనిపించలేదు సూర్య. ఎవరిని అడిగినా మాకు కనిపించలేదంటున్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాయి. ఒక్కొక్కటిగా ముగుస్తున్నాయి. సడన్గా నా సెల్ ఫోన్ మోగింది. సూర్య. వెంటనే కాల్ ఓకే చేశాను. ఒకసారి బయటకు వస్తావా, నీతో మాట్లాడాలి కంగారుగా అన్నాడు. వెంటనే వెళ్ళాను. ఆడిటోరియం బయట టెన్షన్గా ఉన్నాడు. నన్ను చూడగానే గబాగబా దగ్గరకొచ్చి, జాగ్గాడు వాళ్ళ ఫాదర్తో కలిసి బైక్ మీద వస్తుంటే యాక్సిడెంట్ అయింది. అంకుల్ బాగానే ఉన్నారు, వాడికే కాలు చిన్న ఫ్రాక్చర్ అయింది. ఈ పరిస్థితిలో వాడు శిల్పం క్యారెక్టర్గా డ్రామా వేయలేడు. క్యాన్సిల్ చేద్దామనుకుంటే నాకు థాట్ వచ్చింది. నువ్వు రోజు డ్రామా చూస్తూనే ఉన్నావు కదా, శిల్పం డైలాగులు నీకు తెలుసు కదా, మంజూషా ప్లీజ్ శిల్పం రోల్ నువ్వు చేస్తావా అంటూ కంగారు పెట్టేశాడు సూర్య. నాకసలు ఆలోచించాలని కూడా అనిపించలేదు. సూర్య అడుగుతున్నాడు అంతే. వెంటనే సరేననేశాను. క్షణాల్లోనే నా కొత్త డ్రెస్ ఓ మూలకు చేరింది. నల్లని రాతి శిల్పంలాగా మేకప్, ఫాస్ట్ ఫార్వర్డ్లా ఉంది టైం. మైక్లో మా డ్రామా అనౌన్స్మెంట్ వినిపించింది. పెద్ద పెద్ద శిల్పాల బొమ్మలున్న బ్యాక్గ్రౌండ్ స్టేజ్ కర్టెన్ని వేశారు. మేకప్ రూమ్లోంచి స్టేజ్ మీదకొచ్చాను. అంతా చీకటిగా ఉంది. సూర్య దగ్గరుండి తనే పొజిషన్ చూపించి వెళ్ళిపోయాడు. శిల్పంలాగా ఒక చేయి పైకెత్తి మరో చేతిని చాపిన భంగిమలో నిలబడ్డాను. వెంటనే స్టేజ్ లైట్స్ వెలిగాయి. సూర్య అతని గైడ్ పాత్రలో లీనమై యథాలాపంగా ఆ ప్రదేశాన్ని చూస్తూ స్టేజ్ మీదకొచ్చాడు. నన్ను చూడగానే అద్భుతమైన శిల్పం అంటూ అతనితో పాటు ఉన్న మరో ఇద్దరికి ఆ శిల్ప విశిష్టతని వివరంగా చెప్తున్నాడు. ఒక్కసారిగా స్టేజ్ మీద లైట్స్ ఆఫ్ అయ్యాయి. నేను ఆడవాళ్ళ మేకప్ రూమ్లోకి పరిగెత్తాను. అక్కడున్న ఇద్దరు నా నల్ల మేకప్ స్థానంలో తెల్ల మేకప్ని గబగబా వేశారు. తెల్ల జరీ చీరని కట్టారు.
డ్రెస్అప్ అవగానే స్టేజ్ మీదకు మళ్ళీ వచ్చేశాను. వెంటనే లైట్స్ ఆన్ అయ్యాయి. ఆ వెలుగులో నల్లని శిల్పంగా ఉండాల్సిన నేను తెల్ల చీరతో అదే భంగిమలో వెలిగిపోతున్నాను. శిల్పం మనిషిగా మారిందని అర్థం కాగానే స్టేజ్ ముందు చూస్తున్న మా కో స్టూడెంట్స్తో పాటు ఆడియన్స్ కూడా చప్పట్లు విజిల్స్తో హుషారయ్యారు. ఆ కొత్త వాతావరణానికి నాకు కొంచెం వణుకొచ్చింది. షాక్ తిన్నవాడిలా సూర్య నా వంక సంభ్రమంగా చూస్తూ అతని వర్షన్ డైలాగుల్ని అద్భుతంగా చెప్తున్నాడు. అతను నన్ను ఉద్దేశించి చెప్తున్నాడో డ్రామాలోవి చెప్తున్నాడో ఒక్క క్షణం అర్థం కాలేదు నాకు. అందులోంచి ఎంతో నిగ్రహంతో బయటకొచ్చి నా క్యారెక్టర్ చెప్పాల్సిన డైలాగులు గుర్తు చేసుకున్నాను. ఒక్కసారిగా నా గుండె దడదడలాడింది. శిల్పం నుంచి మనిషిగా మారిన నేను అతని మీద మనసు పడినట్టు చెప్పాల్సిన డైలాగులవి. ఇవే మాటలు నేను సూర్యతో డైరెక్ట్గా ఎప్పటికీ చెప్పలేనని తెలుసు. అందుకే నేను ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేశాను. నాలో ఎప్పుడూ లేనంత ఉద్వేగం చోటు చేసుకుంది. డ్రామాలో నేను శిల్పంగా మారిన పరిస్థితిని ఏళ్లుగా అతని కోసమే ఎదురు చూస్తుండడాన్ని, నా గుండెల నిండా ఉన్న ప్రేమని వ్యక్తపరుస్తూ ఆ పాత్ర డైలాగుల్లో నా భావాలన్నింటి నింపి సూర్య కళ్ళలోకి చూస్తూ ఎమోషనల్గా చెబుతున్నాను. సూర్య నన్నే మైమర్పుగా చూస్తూ నా దగ్గరకొచ్చాడు. నా చెయ్యందుకున్నాడు. చేతిని నా ముఖాన్ని మునివేళ్లతో సుతారంగా తాకి చూశాడు. సూర్య స్పర్శకి నేను నిజంగా శిల నుంచి మానవ రూపం ధరించానన్నట్టుగా నా ఒళ్ళంతా అప్పటి వరకు లేని ప్రకంపనతో జల్లుమంది. ఆశ్చర్యంతో నన్ను పైనుంచి కిందకు చూస్తున్నాడు సూర్య. అతని చూపులు నా అణువణువు నుంచి మనసును చేరుతూ ఒళ్ళంతా జల్లుమనిపిస్తున్నాయి. నన్ను మన్నించు సౌందర్యరాశి, శిల్పం నుంచి సుందర రూపం దాల్చి నీవు నా ఎదుట నిలిచినా నిన్ను శిల్పంలానే చూశాను తప్ప నా మీద నీకున్న ప్రేమని గుర్తించలేకపోయాను. నా ప్రేమ రాహిత్యాన్ని మన్నించు. ఇకపై ఎన్నటికీ నేను విడువను. మనం ప్రేమతో ఏకమై ఓ తారలా, ఓ చివురాకులా, ఓ మలయ మారుతంలా, ఓ జాబిలిలా ఆహ్లాదాన్ని నింపుకొని ఈ ప్రకృతిలో ప్రకృతే కలిసిపోదాం అంటూ నా వెనుకకు వెళ్ళి నా కుడి చేతిని పైకెత్తి పట్టుకుని చంద్రుని చూపిస్తున్నట్టుగా భావోద్వేగంతో చెప్తున్నాడు. సూర్య మాటలకి ఉలికిపడ్డాను. అతను చెబుతున్నవి అంజీ రాసిన డైలాగులు కావు, సూర్య రాసుకున్న ఎండింగ్ డైలాగ్స్ అవి. ఇప్పుడు సూర్య సడన్గా డ్రామా ఎండింగ్ని మార్చేశాడని అర్థం కాగానే మొన్న రాత్రి అతనిచ్చిన పేపర్లోని అక్షరాల్ని గుర్తు చేసుకున్నాను. వెంటనే ఈ సృష్టిలోని ప్రేమంతా ఎప్పుడు నిత్య నూతన చైతన్యంతో ప్రవహించాలి గాని శిలలా ఘనీభవించి ఏ ఒక్కచోటు ఆగిపోకూడదు సకుడా, నేను నీ జతవుతాను, ఈ లోకానికి ప్రేమానురాగాల విలువని చాటి చెబుదాం అంటూ నా చేతిని పట్టుకుని ఉన్న సూర్య చేతుల్ని రెండు వైపులకు వెడల్పు చేస్తూ పక్షి రెక్కల్లా ఇరువైపులకు చాచాను. ఆ భంగిమ అలా ఉండగానే లైట్స్ ఆఫ్ అయ్యాయి. ఆడిటోరియం మొత్తం చప్పట్లతో దద్దరిల్లింది. నా చేయి పట్టుకుని స్టేజ్ మీద నుంచి మేకప్ రూమ్ దాటి చాటుకు తీసుకొచ్చేశాడు సూర్య. నన్ను ఒక్కసారిగా బలంగా గుండెలకు హత్తుకున్నాడు. బిగి కౌగిలిలో గట్టిగా బంధించి, Manju, I love you, I love you so much Manju, అంటూ నా పెదవుల మీద అతని పెదవులుంచాడు. నా గుండె ఎన్నో రెట్లు వేగంతో కొట్టుకుంటుంది. ఉకిరి బిక్కిరి చేస్తున్న ఉద్వేగంతో వెనక్కు జరగబోయాను. నా పెదవుల్ని తన పెదవులతో ఒత్తి వదిలి నా ముఖంలోకి చూస్తూ, నీ రెస్పాన్స్ కావాలి మంజు, చెప్పు, I can't wait అంటూ ఇంకా ఏదో అనబోతున్నాడు సూర్య. ఈలోపు స్టేజ్ అనౌన్స్మెంట్స్లో మా ఇద్దరి పేర్లు వినిపించాయి. గబుక్కున అటు అడిగైపోతుంటే నా చెయ్యి గట్టిగా పట్టుకుని ఆపి, చెప్పు మంజు, రేపటి నుంచి మనం ఇలా కలవలేం, నీ జవాబు చెప్పు ప్లీజ్ అని ఆతృతగా అడిగాడు సూర్య. నా గుండెల్లోని గుబులంతా పోయి ఆనందం నిండింది. చటుక్కున వెనక్కి తిరిగి సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టి, నీ శిల్పసుందరి చెప్పిందిగా అనేసి ఆడిటోరియం వైపు పరిగెత్తాను. నన్ను అందుకోవడానికి నా వెనుకే కెరటంలా పరిగెత్తుకు వస్తున్నాడు సూర్య. మనం ఎంతగానో ప్రేమిస్తున్న వ్యక్తి మనల్ని ప్రేమించట్లేదని నిరాశగా ఉన్న సమయంలో తానే ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ ఇస్తే అది మాటల్లో చెప్పలేని ఓ గొప్ప ఫీలింగ్. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. My dear viewers, throat problem వల్ల వాయిస్ అనేది సరిగ్గా రాలేదు. రేపటి వరకు మ్యాక్సిమం రికవర్ అవుతుంది. Thank you for listening.